Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, RRB NTPC exam dates అయితే వచ్చేసాయి. ప్రతి ఒక్క NTPC ఆస్పిరెంట్స్ ప్యానిక్ అవుతూ ఉన్నారు, ఎందుకంటే చాలా తక్కువ రోజులు ఉన్నాయి, సడన్గా exam డేట్స్ అయితే ఇచ్చేసారు, ఏం చేయాలి అని. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి చెప్తున్నాను, NTPC ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ రోజు నేను మీకు ఒక మాస్టర్ ప్లాన్ అయితే చెబుతాను. 20 డేస్ మాస్టర్ ప్లాన్ చెబుతాను. ఎవరైతే దీన్ని ఫాలో అవుతారో తప్పకుండా exam అనేది వాళ్ళది క్లియర్ అయిపోతుంది. ఓకే, సో గైస్ చూడండి, exam డేట్స్ అందరికీ తెలిసిందే, అఫీషియల్గా అనౌన్స్ చేసేసారు. 5 జూన్ నుంచి 23 జూన్ వరకు జరుగుతాయి. 15 రోజులు exam అయితే ఉండబోతుంది అన్నమాట కంటిన్యూస్గా. ఓకే, సో ఇప్పుడు టార్గెట్ ఎన్ని పెట్టుకోవాలి? ఆల్రెడీ మీరు ఎంతో కొంత సిలబస్ అనేవి కంప్లీట్ చేసే ఉంటారు నాకు తెలిసి కదా. సో టార్గెట్ వచ్చేసి మీరు 75 రా స్కోర్ టార్గెట్ పెట్టుకొని వెళ్ళాలి. ఓకేనా? సో ఇందులో ఏంటంటే గైస్, రా స్కోర్ చెప్తున్నాను, ఓకేనా. జీకే జిఎస్ 40 ప్రశ్నలు వస్తాయి కదా, సో కనీసం ఒక 25 మీతో అయ్యేటట్టు చూసుకోండి. కొంతమంది నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు మాత్రం జీకే జిఎస్ టార్గెట్ 40కి 40 పెట్టుకోవాలి. ఓకే, అలాగే మ్యాథ్స్లో వచ్చేసి 30 ఉంటాయి, 25 కనీసం మీరు టార్గెట్ పెట్టుకొని చదవాలి. అలాగే రీజనింగ్లో వచ్చేసి కూడా 25 టార్గెట్ పెట్టుకొని చదవాలన్నమాట. అలాగే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కనీసం ఇందులో ఒక 15 నుంచి 20 క్వశ్చన్స్, అలాగే ఇందులో కూడా ఒక 15 నుంచి 20 క్వశ్చన్స్ టార్గెట్ పెట్టుకుని చదవాలి. ఓకేనా? ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మ్యాథ్స్ రీజనింగ్ అంత వస్తుంది, ఇది మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే. ఓకే, సో ఇప్పుడు స్ట్రాటజీ విషయానికి వెళ్తే కనుక మాస్టర్ ప్లాను ఎలా చదవాలి, ఏం చదవాలి అంటే కనుక చూడండి గైస్, 20 డేస్ ఉన్నాయి మీ వద్ద ప్రస్తుతం. ఈ వీడియో నేను చేస్తున్నప్పటికీ 20 డేస్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, సో చూడండి, ప్రతిరోజు 12 గంటలు మీరు చదవాలి. ఏం లేదన్నా 12 గంటలు మీరు చదవాలి. ఓకే, మిగతా 12 గంటల్లో 8 అవర్స్ మీరు హాయిగా నిద్రపోవాలి, ప్రశాంతంగా నిద్రపోవాలి. ఎందుకంటే ఎంత బాగా నిద్ర వస్తే కనుక అంత ప్రిపరేషన్ అనేది బాగుంటుంది నెక్స్ట్. అలాగే మీ వద్ద ఇంకో 4 అవర్స్ ఉంటాయి. ఈ 4 అవర్స్ మీరు ఎంటర్టైన్మెంట్కి యూజ్ చేస్తారా, లేకపోతే దేనికైనా యూజ్ చేస్తారా, లేకపోతే ఈ 4 అవర్స్ కూడా స్టడీకే యూజ్ చేస్తారా అనేది మీ పైన డిపెండ్స్ అన్నమాట. ఓకే, ఈ 4 అవర్స్లో కూడా మనం మార్నింగ్ టిఫిన్కి, స్నానానికి, ఫ్రెష్ అవ్వడానికి, ఇంకా మధ్యాహ్నం భోజనానికి, ఈవినింగ్ భోజనానికి చూసుకున్నట్లయితే కనుక 1.5 అవర్ తీసేయండి. సో మిగతా టైం కూడా, మిగిలిన టైం మీరు స్టడీకి యూజ్ చేస్తారా లేక ఎంటర్టైన్మెంట్కి యూజ్ చేస్తారా అనేది మీ పైన డిపెండ్స్. సో ప్రతిరోజు కనుక మీరు 12 గంటలు స్టడీ చేస్తే కనుక గుడ్ రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. ఓకే, సో ఓకే, మరి ఎలా ఇందులో వచ్చేసి చూడండి, 2 అవర్స్ వచ్చేసి మ్యాథ్స్కి, 2 అవర్స్ వచ్చేసి రీజనింగ్కి ఇవ్వండి. ఓకే, మరి మ్యాథ్స్ రీజనింగ్ ఏం చేయాలన్నా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలంటే కాదు, మొదటి నుంచి స్టార్ట్ చేయకండి. ఇక్కడ ఒక ఐడియా నేను చెప్తాను. అదేంటంటే ప్రీవియస్ ఇయర్ బుక్ ఉంటుంది, సాల్వ్డ్ పేపర్ బుక్ ఉంటుంది. ఓకేనా, సాల్వ్డ్ పేపర్ బుక్ తీసుకుని ఇందులో ఏంటంటే ఓన్లీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ మాత్రమే ఉంటాయి. I mean ఇప్పటి వరకు ఎన్టీపీసీనే కాకుండా ఏఎల్పి కానివ్వండి, అలాగే గ్రూప్ డి కానివ్వండి, ఆల్సో ntpc, ఈ మూడు కలిసిన ప్రశ్నలు, I mean ఇప్పటి వరకు రైల్వేలో అడిగిన క్వశ్చన్స్ మాత్రమే ఈ పీడిఎఫ్ కానీ అదే బుక్లో ఉంటాయన్నమాట. ఓకేనా, సో అవి మీరు ప్రాక్టీస్ చేయాలి. మ్యాథ్స్ అండ్ రీజనింగ్ అవి మీరు టార్గెట్ చేసుకొని ప్రతిరోజు. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎగ్జామ్లో జిఎస్ అలాగే మ్యాథ్స్ రీజనింగ్ కలిపి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఆ క్వశ్చన్స్ మాత్రమే మీరు ప్రాక్టీస్ చేయాలి. లేదా మాక్ టెస్ట్ అనేది ఇస్తూ ఉండాలి. I mean చాలా మంది వద్ద ఈ ప్రీవియస్ ఇయర్ బుక్ ఉండదు, మాక్ టెస్ట్ అవైలబుల్గా ఉంటే కనుక మీ వద్ద మాక్ టెస్ట్ అనేది ప్రతిరోజు ఇవ్వండి. ఇందులో కూడా ఓన్లీ సెక్షన్ ఉంటాయి, మ్యాథ్స్ రీజనింగ్ సెక్షన్స్ ఉంటాయి మాక్ టెస్ట్లో. సో అవి మాత్రమే అటెంప్ట్ చేయండి. ఓకేనా, దీంట్లో మాక్ టెస్ట్ ఇస్తున్నప్పుడు కానీ అలాగే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తున్నప్పుడు కానీ మీ ద్వారా ఎన్ని ప్రశ్నలు అవుతున్నాయి, ఒక 60 ప్రశ్నలు అవుతున్నాయి. ఓకే, ఇందులో మిగతా 40 ప్రశ్నలు ఎందుకు అవడం లేదు, దానిపైన వీక్ చాప్టర్స్ ఉంటాయి కదా, దానిపైన ఫోకస్ చేయండి. ఓకే అన్న, మరి హెల్ప్ ఎక్కడి నుంచి తీసుకోవాలి అంటే కనుక యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కనుక మీకు రాని టాపిక్ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కనుక 1,90,000 వీడియోలు వస్తాయి. సో మీకు నచ్చిన వీడియో చూడండి, అందులో ఆ వీడియోలో మీ డౌట్ అనేది క్లియర్ అయితే అయిపోతుంది అన్నమాట. ఓకే, సో ఇది అలాగే సేమ్ మాక్ టెస్ట్లో కూడా మాక్ టెస్ట్ అటెంప్ట్ చేసేటప్పుడు ఒక 60-50 ప్రశ్నలు మీతో అవుతుంటే మిగతా ప్రశ్నలు ఎందుకు అవడం లేదో చెక్ చేసుకోండి. సో ఈ మిగతా ప్రశ్నల యొక్క వీక్ చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి యూట్యూబ్ సహాయంతో లేదా గూగుల్ సహాయంతో లేదా ఎనీ మీ ఫ్రెండ్స్ సహాయంతో అవి క్లియర్ చేసుకోండి. ఓకే, ఇంతవరకు క్లియర్. ఇప్పుడు మనం GK GS current affairs the most important score పెంచే అవకాశం ఎవరిదైనా ఉంది అంటే కనుక ఈ మూడు అన్నమాట. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ కూడా సేమ్ స్ట్రాటజీ అండి. 2 అవర్స్ మ్యాథ్స్కి 2 అవర్స్ రీజనింగ్కి ఇచ్చారు కదా. సో మిగతా 8 అవర్స్ మీకు సంబంధించిన టైంలో 8 అవర్స్ ఏవైతే ఉన్నాయో జిఎస్కి, జీకేకి, కరెంట్ అఫైర్స్కి ఇవ్వండి. ఈ జిఎస్ జీకే మాత్రం తప్పకుండా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్నే చదవండి, ఎందుకంటే మీకు ఇంపార్టెంట్ టాపిక్స్ తెలుస్తాయి, ఏ టాపిక్స్ నుంచి అడుగుతున్నాడు అనేది మీకు తెలుస్తాయి అన్నమాట. అలాగే కరెంట్ అఫైర్స్ 2024 బుక్ వస్తుంది, నేను చెబుతాను మీకు. ఆ బుక్ మీరు పర్చేస్ చేసుకొని తప్పకుండా ఆ బుక్ 2024 మాత్రమే కరెంట్ అఫైర్స్ చదవండి. ఓకేనా, ఈ కరెంట్ అఫైర్స్ బుక్లో ఏంటంటే ఈ జీకే జిఎస్తో పాటు ఇందులో ఏంటంటే కరెంట్ అఫైర్స్ బుక్ ఉంటుంది కదా, స్టాటిక్ జీకే కూడా ఉంటాయన్నమాట. ఈ కరెంట్ అఫైర్స్ బుక్లో నేను ఏదైతే ఇప్పుడు చెప్పబోతున్నానో ఆ బుక్లో స్టాటిక్ జీకే కూడా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా సేమ్ స్ట్రాటజీ అండి. Previous year questions only book ఒకటైతే దొరుకుతుంది, జిఎస్ జీకే కరెంట్ అఫైర్స్ది. అంటే ఈ కరెంట్ అఫైర్స్ పాతవి ఉంటాయి. ఈ ప్రీవియస్ ఇయర్ బుక్ లో ఇప్పటి వరకు ఎగ్జామ్ లో అడిగిన కరెంట్ అఫైర్స్ అనేవి ఉంటాయి. అక్కడ మీరు కరెంట్ అఫైర్స్ ఇయర్ మార్చుకుని అదే టాపిక్ ని తప్పకుండా చదవాలి. ఉదాహరణకి మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ లో ఫీఫా వరల్డ్ కప్ గురించి తెలిసే ఉంటుంది. ఓకేనా? ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ లో అడిగే ఉంటాడు. అలాంటప్పుడు మీరు అదే క్వశ్చన్ వేరేలా చదవాలి. ఎలా? ఇక రాబోయే ఫీఫా వరల్డ్ కప్ ఎక్కడ ఉండబోతుంది, I mean 2024 FIFA world cup ఎక్కడ ఉండబోతుంది, ఇలా మీరు సంవత్సరం మార్చి చదవాలన్నమాట. ఓకేనా? అలా ఎప్పుడైతే మీరు previous year questions GK GS current affairs చదువుతూ ఉంటారో లేదా మాక్ టెస్ట్ రాస్తూ ఉంటారో మీకు ఐఎంపి టాపిక్స్ అనేవి తెలిసిపోతాయి. ఇప్పుడు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేటప్పుడు అరే ప్రతిసారి ఈ టాపిక్ నుంచి క్వశ్చన్ అడుగుతున్నాడే అని మీకు తెలిసిపోతుంది కదా. సో అలాంటప్పుడు ఈ ఇంపార్టెంట్ టాపిక్ ఏవైతే ఉన్నాయో అవి మీరు గూగుల్ హెల్ప్ తీసుకొని చదువుకోవాలి. ఓకేనా? ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీకు ఆ క్వశ్చన్ మీరు చదివారు, అదే క్వశ్చన్కి సంబంధించి వేరే వేరే క్వశ్చన్, I mean అదే టాపిక్ నుంచి వేరే క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుందన్నమాట. సో మరి అలాంటప్పుడు ఒక క్వశ్చన్ మీరు చదువుతూ ఉన్నప్పుడు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అదే టాపిక్ని గూగుల్లో సెర్చ్ చేసి దాని గురించి ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకోవాలి మీరు. ఓకేనా? ఓకే, సో ఇదన్నమాట. నెక్స్ట్ గైస్ మీ అందరికీ చెబుతున్నాను. ఓకే, ఈ కరెంట్ అఫైర్స్ బుక్ నేను లింక్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి ఒకసారి తప్పకుండా. ఓకేనా? ఇది స్పీడీ కరెంట్ అఫైర్స్ బుక్ నేను చెబుతాను. ఓకేనా? ఇది మీరు తప్పకుండా పర్చేస్ చేసుకోవాలి కరెంట్ అఫైర్స్. అంతేగాని ఫ్రీగా ఇచ్చే పీడిఎఫ్లు అలాగే ఈ మంత్లీ కరెంట్ అఫైర్స్ వెనక ఉండకండి, వీటి వెనక టైం వేస్ట్ అవుతుంది. సో సింపుల్గా 2024 ఇయర్లీ బుక్, ఇయర్లీ మ్యాగజైన్ అన్నమాట. ఇందులో మీకు కరెంట్ అఫైర్స్తో పాటు స్టాటిక్ జీకే కూడా లభిస్తుంది. ఇప్పుడు ఏంటి అంటే ఈ 20 డేస్ ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో ఈ 20 డేస్ మీరు ఎవ్వరికీ కనిపించకుండా మాయమైపోండి. ఓకే, గాయపైపోండి. మీరు ఈ 20 రోజులు అసలు ఎవరితో టచ్లో ఉండకండి, ఎవరికి కనిపించకండి, మీరు ఏం చేస్తున్నారో అనేది ఎవరికి కూడా తెలియనివ్వకండి. ఈ 20 రోజులు అసలు మాయమైపోండి, అదృశ్యమైపోండి. ఈ 20 రోజులు చేయాల్సిందంతా ఒకటే, 8 గంటలు బాగా నిద్రపోండి. మిగతా 4 గంటల్లో ఏదైతే ఉందో అది మీరు తిండికి, ఎంటర్టైన్మెంట్కి తప్పకుండా ఇవ్వండి. అలాగే మిగతా 12 గంటలు ఏవైతే ఉన్నాయో గైస్, మీరు ప్రతిరోజు టైం లూప్లో ఉన్నట్టు ప్రతిరోజు ఈ 12 గంటలు రిపీటెడ్గా రివిజన్ అనేది మీరు చేస్తూ ఉండాలి. మార్నింగ్ లేవడం, ఫ్రెష్ అవ్వడం, టిఫిన్ తినడం, చదవడం, ప్రతిరోజు ఇదే రిపీటెడ్గా చేస్తూ ఉండాలి. ఎవరైతే ఇలా చేస్తారో తప్పకుండా వాళ్ళ CBT exam అనేది క్లియర్ అయిపోతుంది. ఓకే, సో గైస్, ఇలా నేను చెప్పిన స్ట్రాటజీ అనేది 20 రోజులు ఫాలో అవ్వండి, తప్పకుండా exam క్లియర్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో నేను సేఫ్ స్కోర్ ఎంత, టార్గెట్ సేఫ్ స్కోర్ ఎంత. ఓకే, చాలామంది ఏంటంటే సరిగ్గా exam డేట్స్ వచ్చేసాయి కదా, సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు. అలాంటి వాళ్ళ కోసం ఎంత టార్గెట్ పెట్టుకుని వెళ్తే కనుక, ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే కనుక exam క్లియర్ అయిపోతుంది మీది CBT 1. చూడండి గైస్, CBT 1 అనేది క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. ఓకేనా, మెయిన్ exam వచ్చేసి CBT 2 అన్నమాట. సో అందుకే ఒక టార్గెట్ మా సేఫ్ స్కోర్ గురించి నెక్స్ట్ వీడియోలో మీకు చెబుతాను. ఇప్పటికే ఈ వీడియో లాంగ్ అయిపోయింది, 10 నిమిషాల కన్నా ఎక్కువ అయిపోయింది కాబట్టి టార్గెట్ సేఫ్ స్కోర్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా, సో ఇది గైస్ నేను చెప్పిన మాస్టర్ ప్లాన్ ఇది. ఓకేనా, చాలా మంది ntpc నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి ప్లాన్ ఫాలో అయ్యే exam అనేది క్లియర్ చేశారన్నమాట. ఈవెన్ వాళ్ళది 70, 75 కాదు 80 కన్నా ఎక్కువ మార్క్స్ అయితే వాళ్ళకి CBT 1లో వచ్చేసాయి అదన్నమాట. ఓకేనా, సో ఇది ఓకే గైస్, ఉంటాను మరి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.